Welcome to Suryaeducation channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము విద్యా దృక్పథాలు (Perspectives in Education) గురించి చెప్పుకుంటున్నాము. దానిలో ఫస్ట్ చాప్టర్ అయిన విద్య అర్థం గురించి చూద్దాం. విద్య అనే పదం విద్ అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. విద్య అనగా తెలుసుకోవడం అని అర్థం. అయితే ఈ విద్య అనే తెలుగు పదము విద్ అనే సంస్కృత ధాతువు నుండి ఉత్పత్తి అయిందనమాట. విద్య అనగా తెలుసుకోవడం. విద్య అనగా తెలియని అంశాన్ని తెలుసుకోవడమే విద్య. నెక్స్ట్ ఎడ్యుకేషన్ అనే పదం ఎడ్యుకేర్, ఎడ్యూసర్ అనే రెండు లాటిన్ పదాల నుండి వచ్చింది. ఎడ్యుకేర్ అనగా అభివృద్ధి చేయటం, ఎడ్యూసర్ అనగా అభివృద్ధిలోకి తీసుకురావటం. ఎడ్యుకేర్, ఎడ్యూసరి అనే పదాలు లాటిన్ పదాల నుండి వచ్చింది. ఎడ్యుకేర్ అనగా అభివృద్ధి చేయటం, ఎడ్యూసర్ అనగా అభివృద్ధిలోకి తీసుకురావడం. నెక్స్ట్ ఎడ్యుకేషన్లో ఈ అంటే అవుట్ ఆఫ్ అని, డ్యూకో అంటే వృద్ధిలోకి తీసుకురావడం అని అర్థం. అదేవిధంగా విద్యను శిక్ష అని కూడా పిలుస్తారు. ఈ శిక్ష అనే పదం శాస్, క్షాస్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. శిక్ష, శాస్ అంటే మీనింగు క్రమశిక్షణలో పెట్టడం, నిర్దేశించడం, బోధించడం, నియంత్రణలో ఉంచడం మరియు క్రమశిక్షణతో అవసరమైన వాటిని బోధిస్తూ శిక్షణ ఇవ్వడం అని అర్థం. అదేవిధంగా సంస్కృత ధాతువైన విద్య అనే పదానికి తెలుసుకోవటం, సంభవించటం, కనుక్కోవడం, భావించటం మరియు అవగాహన చేసుకోవడం అని అర్థం. వేదకాలంలోని విద్యను ధర్మ సంస్కార్గా పేర్కొన్నారు. విద్య అర్థం యొక్క క్లాస్ ఇంట్రడక్షను. దీని ఒకసారి రివిజన్ చేస్తే విద్య అనే పదం విద్ అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. విద్య అనగా తెలుసుకోవటం, జ్ఞానం అనే అర్థం. అయితే మనం తెలియని ఏదైనా కానీ తెలుసుకోవడమే విద్య. అదేవిధంగా విద్యను ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అని పిలుస్తారు. ఈ ఎడ్యుకేషన్ అనే పదము ఎడ్యుకేర్, ఎడ్యూసర్ అనే రెండు లాటిన్ పదాల నుండి వచ్చింది. ఎడ్యుకేర్ అనగా అభివృద్ధి చేయటం, ఎడ్యూసర్ అనగా అభివృద్ధిలోకి తీసుకురావటం. అదేవిధంగా ఎడ్యుకేషన్లో ఈ అంటే అవుట్ ఆఫ్ అని, డ్యూకో అంటే వృద్ధిలోకి తీసుకురావటం అని అర్థం. ఈ విద్యను శిక్ష అని కూడా పిలుస్తారు.
ఈ శిక్ష.
శిక్ష అనే పదం శాస్, క్షాస్ అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. ఇంకా వేదకాలంలో విద్యను ఏమని పిలుస్తారు? ధర్మ సంస్కార్గా పేర్కొనడం జరుగుతుంది. నెక్స్ట్ క్లాస్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you all of you. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.